కొంతమంది మనుషులు ఉంటారు, పైకి మంచి అని ముసుగేసుకొని లోపల మాత్రం చెడు చెడు ఆలోచనలతో ఉంటారు ఎప్పుడు కూడా. కాకపోతే నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Hello friends, welcome to my channel. మేము క్యాటరింగ్ రన్ చేస్తున్నామండి, చారిటీ కాదు. కొంతమంది ఉంటారు మా దగ్గర క్యాటరింగ్ వంట చేపించుకొని డబ్బులు ఇవ్వకుండా, కాల్ చేసిన ఆన్సర్ చేయకుండా, ఆన్సర్ చేసినా గానీ ఒక చిన్న రీజన్స్ అన్ని చెప్పేసేసి అమౌంట్ అనేది ఇవ్వకుండా పెండింగ్ పెడతా వస్తున్నారు. ఇలా మాకు త్రీ ఫోర్ టైమ్స్ జరిగింది. అలాంటి వాళ్ళని ఏమనాలి ఫ్రెండ్స్, మీరే చెప్పండి. కాల్ చేసినప్పుడు మాత్రం ఎంత వినయంగా మాట్లాడతారో, మీరే మా దగ్గరకు వచ్చేసి మీరే వంట చేయాలండి, వేరే వాళ్ళని పంపించొద్దండి అని చెప్పేసి ఆ వినయం అస్సలు భరించలేమండి. ఇలా మా చేత వంట చేపించుకొని మనీ ఎగ్గొట్టి ఫ్రాడ్ చేసేవాళ్ళు మాకు ఇంకొకసారి కాల్ అనేది చేయకండి. జెన్యున్ పర్సన్ కాల్ చేయండి. మేమైతే ఇంకా ఇలాంటి వాళ్ళని ఆ దేవుడే చూసుకుంటారని చెప్పేసి వదిలేసాము. నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి, చాలా మంది ఎవరైతే ఏదో సాధించాలి అని చెప్పి సొంత ఊరిని పేరెంట్స్ ని వదిలిపెట్టేసి వచ్చేసి ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేసి ఉంటారు. అలా కష్టపడి వ్యాపారం స్టార్ట్ చేసి ఇక్కడ సక్సెస్ అవుదాం అనుకున్న టైంలో ఇలా ఫేక్ వాళ్ళు తగులుతారు చూడండి, అప్పుడు ఎంత బాధ కలుగుతుందంటే అది వర్ణించలేం కూడా. అలాంటివి మీరు కూడా ఫేస్ చేయకూడదని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకడు సక్సెస్ అవుతున్నాడంటే వాడి మీద బురద జల్లడానికి ముందెత్తున వస్తారండి. అలా వాళ్ళు అంటున్నారు కదా అని చెప్పేసి మనం వెనకడుగు వేయకూడదు. మన పని మనం చేసుకుంటా పోతే గనక ఆ దేవుడే మిగిలిందంతా చూసుకుంటారు. అసలు ఎదుటి మనిషిలో తప్పులు ఎత్తి చూపించేటప్పుడు మనలో కూడా ఎన్ని తప్పులు ఉన్నాయో చూడాలి కదా. అసలు ప్రపంచంలో తప్పు అనేది చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కాకపోతే ఎవరి టైం వారికి వస్తుంది, మార్పు అనేది వస్తుంది. అది తెలుసుకుంటే చాలా మంచిది. మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా క్యాటరింగ్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. Follow my channel for next updates. Thank you.